Hi friends, welcome to Devvlogster. ఈరోజు వచ్చేసి పాపడపల్లి టు భద్రాచలం వెళ్తున్నాం ట్రైన్. ఇప్పుడే ట్రైన్ ఎక్కాను. ఇంతసేపు ఒక 2 అవర్స్ అవుతుంది వెయిట్ చేసి. ఇప్పుడే ట్రైన్ వచ్చి ఆగింది, ఇప్పుడే ఎక్కాను. ఫుల్ వర్షం ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇప్పుడే ఆగింది, ఇంకేం స్టార్ట్ అవ్వలేదు.
డోర్నకల్ స్టేషన్ సెంటర్స్లో మళ్ళీ ట్రైన్ ఆగింది. ఇక్కడ క్రాసింగ్ పెట్టారు. చూడాలి మళ్ళీ ఎంతసేపటికి స్టార్ట్ అవుతుందో. ఫైనల్గా డోర్నకల్ జంక్షన్ అయితే మనం రీచ్ అయ్యాము. డోర్నకల్ జంక్షన్లో ప్లాట్ఫారం 2కి వచ్చి ట్రైన్ వచ్చి ఆగుతుంది ఇప్పుడే. డోర్నకల్ స్టేషన్లో ఒక 10 నిమిషాలు ఆపారు. ఈ 10 నిమిషాలలో డ్రైవర్ చేంజ్ అయ్యారు. చేంజ్ అవ్వనే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ ట్రైన్. ఇప్పుడే పోచారం స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకి ఎంట్రన్స్ అవుతుంది ట్రైన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతసేపు వెయిట్ చేసాం. డోర్నకల్కి వచ్చాం. డోర్నకల్ నుంచి ఇప్పుడే పోచారం వచ్చింది. పోచారం నుంచి స్టార్ట్ అవుతుంది ట్రైన్. ఒకసారి చూడండి. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఫుల్ వర్షం. ఇప్పుడే ట్రైన్ కారేపల్లి ఎంట్రన్స్ అవుతుంది. తగ్గేలా
అవును, ఈ విషయం మీకు తెలుసో లేదో తెలియదు. మన ఖమ్మం డిస్టిక్లోనే ఏకైక రైల్వే జంక్షన్ ఏదైనా ఉందా అంటే అది ఓన్లీ కారేపల్లి జంక్షన్ మాత్రమే. ఇటువైపు సింగిల్ ట్రాక్ అవ్వడం వల్ల ఇటువైపు మేబీ 1 or 2 ట్రైన్స్ మాత్రమే ఇక్కడ హాల్టింగ్ ఉంటుంది, వేరే ఏమి ఉండదు.
ఇప్పుడే కారేపల్లి స్టేషన్కి ఎంట్రన్స్ అవుతున్నాం.
ఇంకా కారేపల్లి నుంచి మనకి ఇంకొక లైన్ కూడా ఉంది. అది కారేపల్లి నుంచి ఇల్లందు వెళ్తుంది సింగరేణి. బయట వర్షానికి మొత్తం సీట్స్ అన్నీ తడిసిపోయాయి. నేనే సైడ్ కని కూర్చున్నాను.
ఫైనల్గా మనం గాంధీపురం చేరుకున్నాం ఫ్రెండ్స్. గాంధీపురంలో ఇప్పుడే స్టాప్ అయి మళ్ళీ స్టార్ట్ అయింది ట్రైన్. అయినా వర్షం ఏం తగ్గలేదు, ఇంకా వస్తూనే ఉంది. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి క్లైమాక్స్ ఎలా ఉందో. ఇప్పుడే చీమలపహాడ్ స్టేషన్ రీచ్ అయ్యాం.
తడకలపూడిలో హాల్టింగ్ ఒక 2 మినిట్స్ జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ తడకలపూడిలో వర్షం ఆగిపోయింది. ప్రజెంట్ అయితే వర్షం ఏం లేదు ఇక్కడ.
ఇప్పుడే బేతంపూడి ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్స్ ఎంటర్ అవుతుంది. బేతంపూడిలో రష్ ఎక్కువే ఉంది. బేతంపూడి వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మనం సాధారణంగా ట్రైన్ ఎక్కినప్పుడు మనకి ఏదైనా తినాలనిపిస్తుంటుంది కదా. నాకైతే పల్లీలు తినడం అంటే ఇష్టం ఫ్రెండ్స్. మీకేం తినాలనిపిస్తుందో, అంటే మీరు జర్నీ చేసేప్పుడు, ట్రైన్ జర్నీ చేసేప్పుడు ఏం తినాలనిపిస్తుందో అది కామెంట్ చేయండి. మనకి భద్రాచలం రోడ్లో ఇంకొక 2 మినిట్స్లో రీచ్ అయిపోతాం. ఆల్మోస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయింది ట్రైన్. ఇక్కడ ప్రజెంట్ అయితే వర్షం ఏం లేదు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోతుంది ట్రైన్. ఇంకొక మేబీ ఒక 2 మినిట్స్లో రీచ్ అయిపోతాము కొత్తగూడెం భద్రాచలం రోడ్. చూడండి, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం భద్రాచలం రోడ్. ఇక్కడ వర్క్ జరుగుతుంది, స్టేషన్ మొత్తం ఇన్నోవేషన్ జరుగుతూ ఉంది చూడండి. Thank you for watching. Signing off, Devvlogster.